హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు అద్దరిపోయే కలెక్షన్స్తో పాటు అలాగే మంచి అద్దరిపోయే ఆఫర్ కూడా తీసుకొచ్చాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియోలో ఏంటంటే మీకు 1000 అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ ఐటమ్ అనేది మీకు గిఫ్ట్గా తీసుకొచ్చాను. అండ్ ఆఫర్ కూడా మీకు లిమిటెడ్ ఆఫరే ఉంటుందండి. ఈ రోజు రేపు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. తర్వాత రోజు అంటే మీకు స్టాక్ ఉంటే ఆఫర్ ఇస్తాను కంపల్సరీ. ఈ 2 రోజుల తర్వాత వీడియో ఎవరైనా చూసినట్లయితే కనుక ఆఫర్ ఉందా లేదా ఎంక్వైరీ చేసుకుని ఆర్డర్ అనేది బుక్ చేసేసుకోండి. ఆఫర్ కావాలి అనుకుంటే, ఆఫర్ లేకపోయినా పర్వాలేదు, ఐటమ్స్ బాగున్నాయి కదా ఐటమ్స్ బుక్ చేసుకుంటాము అంటే కనుక బుక్ చేసేసుకోవచ్చు, మీ ఇష్టము. బట్ ఏదైనా కానీ ఆఫర్ అయితే లిమిటెడ్ ఉందండి. ఎందుకంటే స్టాక్ కూడా మనకి కొత్త కలెక్షన్స్ మీద ఈ ఆఫర్ ఇస్తున్నాను కాబట్టి లిమిటెడ్ పెడుతున్నాను ఆఫర్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ మనకి ఆఫ్లైన్ కూడా ఉంది, Guntur rtc colony. మీరు డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు అండి. అయితే మండే నుంచి వెడ్నెస్డే వరకు ఫెస్టివల్ హాలిడేస్ అనమాట, ఓకేనా? ఆఫ్టర్ థర్స్డే అంటే థర్స్డే నుంచి మీరు హౌస్ విజిట్ చేసి మీకు కావాల్సినవి హోల్సేల్లో తీసుకోవచ్చు, మామూలుగా ఇండివిజువల్గా తీసుకోవచ్చు. మినిమం 3K bill చేయాలి, ఓకేనా? అండ్ మనకి కొరియర్ సర్వీస్ కూడా ఉంది. All over India, India wide shipping ఉంటుంది. మీకు పోస్టల్ are DTDC services అయితే డోర్ డెలివరీ ద్వారా మీకు సర్వీస్ చేయబడతాయండి, ఓకేనా? సో ఇవన్నీ కూడా గమనించి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. Instagram కూడా ఉంది. సో మన పేజ్ని, ఇన్స్టా పేజ్ని కనుక మీరు ఫాలో చేసినట్లయితే ఆ స్క్రీన్ షాట్ మనకి పెట్టినట్లయితే మీకు 300 వర్త్ గల ఐటమ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా నేను పంపించడం జరుగుతుంది, ఓకేనా? కలెక్షన్స్ అన్నీ కూడా మిస్ కాకుండా చూడండి అండ్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి కలెక్షన్స్ మన దగ్గర రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి, ఓకేనా? సో ఫస్ట్ చూస్తున్న మోడల్ వచ్చేసి నల్ల పూసల్లో కొత్త మోడల్ అండి. మన దగ్గర ఎన్ని డిజైన్లు ఉన్నాయంటే నల్ల పూసలు నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. వాటిలో ఆ మాదిరిగానే ఇంకొక కొత్త డిజైన్ అనేది మీకు పరిచయం చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. మనకి రెగ్యులర్ గోల్డ్ మోడల్ భారతీ చైన్కే డాలర్ వచ్చేసి మనకి అష్టలక్ష్మి డాలరు. అష్టలక్ష్మి డాలర్లో మనకి కొత్త మోడల్ అనమాట. చాలా బాగుంది, new model and with black స్టోన్స్తో వస్తుంది. కింద కూడా ఇలా మనకి అన్ని కూడా బ్లాక్ డైమండ్స్, క్రిస్టల్ డైమండ్స్ అనేవి హ్యాంగ్ అవుతూ ఉంటాయి. ఇలా పైన ఇలా వచ్చేస్తుందండి. ఇదంతా కూడా మనకి ఇలా కర్వ్ ప్యాటర్న్ వచ్చేసి ఇక్కడ మధ్యలో అమ్మవారు అండ్ కింద కూడా మనకి చిన్న మ్యాంగో బిట్స్ లాగా వచ్చేసి వాటికి స్టోన్స్ వస్తాయి అనమాట. బ్లాక్ స్టోన్స్ అంతా కూడా black stones and nakshi carving వర్క్తో వస్తుంది. లెంత్ వచ్చేసి 28 ఇంచెస్ వరకు ఉంటుందండి. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అంతా కూడా న్యూ కలెక్షన్. న్యూ కలెక్షన్ మీద మీకు మంచి ఆఫర్ కూడా ఇస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇది వచ్చేసి మనకి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ రన్ అవుతూ ఉంటుంది, 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీకు గిఫ్ట్ ఏంటి అనేది చూపిస్తాను. గిఫ్ట్ అయితే చాలా బాగుంటుందండి. కంప్లీట్గా గోల్డ్ కాపీ డిజైన్ అనమాట. సూపర్గా ఉంటుంది. మనము 650లో చూసాం కదా పంచలోహాలవి, సేమ్ అదే మోడల్ మనకి ఏంటంటే క్రిస్టల్ డైమండ్స్ వస్తాయి అనమాట. సేమ్ అదే ప్యాటర్న్ క్రిస్టల్ డైమండ్స్ వస్తాయి.
ఇది వచ్చేసి మనకి పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుందండి. కాపర్ బేస్ మీద పంచలోహం పాలిష్ వస్తుంది. ఇది 650 వర్త్ది. ఇది మీకు ఫ్రీ గిఫ్ట్గా వస్తుందండి. ఈ వీడియోలో మీరు 1000 అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఇది ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తుంది. లెంత్ వచ్చేసి మీకు దాదాపుగా 20 ఇంచెస్ అబోవ్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. అండ్ మీరు చూసుకోవచ్చు ఇలా. అండ్ ఇది సింగిల్గా కూడా పర్చేస్ చేస్తాను. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. లేదు మీకు గిఫ్ట్గా కావాలి అనుకుంటే ఈ వీడియోలో హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. చాలా న్యూ మోడల్స్ అయితే చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఆఫర్ కూడా మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనకి పింక్ క్రిస్టల్ డైమండ్, ఇక్కడ గ్రీన్ క్రిస్టల్ డైమండ్స్ వచ్చేస్తాయండి. గోల్డ్లో కూడా ఇటువంటి మోడల్స్ అనేవి చాలా బాగుంటాయి. అచ్చం ఇది వేసుకున్నా కానీ మనకి గోల్డ్ లుకింగ్ ఉంటుందన్నమాట. పాలిష్ కూడా మంచి పాలిష్, మనకి కాపర్ బేస్ మీద మైక్రో పాలిష్ వస్తుంది కదా, పంచలోహం మైక్రో పాలిష్ వస్తుంది. చాలా బాగుంటుంది. 650 వర్త్. ఇది విడిగా కావాలి అన్న ఇస్తాను. లేదు ఈ వీడియోలో 1000 అబవ్ పర్చేస్ చేసుకున్నారంటే మీకు ఇది ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తుంది. అండ్ కంపల్సరీ గిఫ్ట్ పిక్ అనేది తీసుకోండి. అండ్ ఇది గోల్డ్ లాగా మంచి స్ట్రాంగ్ హుక్ అండి, ఫ్యాన్సీ టైప్ కాదు, గోల్డ్ లాగా మంచి స్ట్రాంగ్ హుక్ వస్తుంది. ఇక్కడ మీకు చూసారంటే చాలా బాగుంటుంది. గిఫ్ట్ పిక్ అనేది ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, కలెక్షన్స్ అయితే ఫాస్ట్గా చూపించేస్తాను. హ్యూజ్ మోడల్స్ ఉన్నాయి అండ్ బుట్టలు కూడా ఉన్నాయి. కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి న్యూ మోడల్ బుట్టలండి ఇవి. మనకి నక్షి గోల్డ్ పాలిష్, అంటే గోల్డ్ పాలిష్లోనే కొంచెం నక్షి కార్వింగ్ వర్క్ వస్తుంది. ఇదంతా చూస్తేనే మనకి కొంచెం నక్షి ప్యాటర్న్ వచ్చేస్తుంది. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అనమాట. బాగుంటాయి, గోల్డ్ లుక్లో ఉంటాయి. అండ్ మీడియం సైజ్ బుట్టలు. ఇందులోనే మనకి బ్లాక్ కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నక్షి గోల్డ్ పాలిష్లో వచ్చేస్తాయి. ఇక్కడ మనకి pink crystal diamonds, black crystal డైమండ్స్కి ఇక్కడ మనకి ఇట్లా గోల్డ్ బీడ్స్ ఇచ్చేసారు. మీడియం సైజ్లో ఉంటాయండి. జస్ట్ ఫర్ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్. ఇవి మామూలుగా అయితే 550 వర్త్ అండి. మీకు 450కే వస్తున్నాయి ఇండివిజువల్గా తీసుకుంటే. 1000 అబోవ్ తీసుకుంటే కనుక మీకు ఆ చైన్ ఉంది కదా, సో ఇప్పుడు చూపించాను ఆ చైన్ కూడా మీరు ఇది మ్యాచ్ అవుతుంది. చక్కగా బుట్టలు పెట్టుకోవచ్చు ఆ చైన్ వేసుకొని. చాలా చాలా బాగుంటుందండి. మీరు 1000 అబోవ్ పర్చేస్ చేసుకున్నట్లయితే మీకు ఆ చైన్ అనేది ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తుంది. 450 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని 8143268921కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ తర్వాత వచ్చేసి మనకి ఇందులోనే బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది. సో బ్లాక్ కావాలి అనుకుంటే బ్లాక్ తీసుకోండి. ఎందుకంటే మనం ఈ వీడియోలో కొన్ని బ్లాక్ బిట్స్ కూడా చూపిస్తాను కాబట్టి ఇప్పుడు చూపించిన మోడల్ కాకుండా ఇంకా ఉన్నాయి, బ్లాక్ బిట్స్ కూడా ఉన్నాయి. మోడల్స్ చాలా చాలా బాగున్నాయండి. ఓకేనా? సో ఇది ఒక మోడల్. ఇదేంటంటే కంప్లీట్గా మనకి క్రిస్టల్ డైమండ్స్ వచ్చేస్తాయండి. నక్షి గోల్డ్ పాలిష్లో కంప్లీట్గా మనకి ఏంటంటే గోల్డ్ ప్యాటర్న్ వస్తుంది. గోల్డ్లో నక్షి గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. చాలా బాగున్నాయి. అండ్ మీడియం సైజ్ బుట్టలు. కింద మనకి ఏంటంటే బ్లాక్ డైమండ్స్తో పాటుగా మళ్ళీ ఇక్కడ షుగర్ గోల్డ్ బీడ్ వస్తుంది. Just for 450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. జస్ట్ ఫర్ 1000 అబోవ్ బిల్ చేసుకుంటే చాలండి, మీకు 650 వర్త్ గల ఐటమ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ బుట్టలు చూపిస్తాను. ఇవి ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి.
గుత్త పూసలు వచ్చి ఈ బుట్టలు చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ నక్షి కార్వింగ్ వచ్చేస్తాయండి. నక్షి కార్వింగ్ వచ్చేసి పైన మనకి అమ్మవారు చూడండి, లక్ష్మీ అమ్మవారు. అండ్ ఇక్కడ కూడా మనకి కింద అమ్మవారు అండ్ గోపురం వచ్చేస్తుంది అనమాట. అండ్ ముత్యాలు వచ్చేస్తాయి. అండ్ లాస్ట్లో వచ్చేసి మనకి ఇలా గుత్త పూసలు బంచ్గా వచ్చేస్తాయి. బ్యాక్ వచ్చేసి పుషర్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటాయి అండ్ చాలా బాగుంటాయండి. బుట్టలు వచ్చేసి ఎక్సలెంట్గా ఉంటాయి. బ్యూటిఫుల్ బుట్టలు. ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసి 690 rupees free shipping is the very reasonable price అండి. చాలా రీజనబుల్ ప్రైస్. ఇవి 800 అలా ఉంటాయండి. మంచి క్వాలిటీ పర్ల్స్ కూడా మనకి గుత్తపూసలు ఎంత బాగున్నాయో చూడండి. నిజంగా ఒరిజినల్ పర్ల్స్ లాగా ఎక్కడా కూడా మనకి క్రాచ్ లేకుండా చాలా నీట్గా మంచి ఫినిషింగ్తో ఇచ్చారు గుత్తపూసలు. అండ్ బుట్టలు కూడా చాలా చాలా బాగున్నాయి. డిఫరెంట్గా నక్షి కార్వింగ్ వర్క్తో గోల్డ్ ఫినిష్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి. మీకు మందిరం వచ్చేసి ఫ్రంట్ మనకి అమ్మవారు ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా కనిపిస్తారు. ఓకేనా? ఫ్రంట్ బ్యాక్ డిజైన్ వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి new model. Just for 690 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Only 690 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1000 అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి చూపించాను కదా, మీకు ఆ గిఫ్ట్ వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఒక ఇవి మనకి బ్లాక్లో అండ్ పగడంలో రెండింటిలో నేను రీస్టాక్ చేయించాను. చాలా బాగుంటాయండి కలెక్షన్స్ అయితే. ఈ వీడియోలో న్యూ కలెక్షన్స్ అనమాట. 1-2 ఐటమ్స్ రీస్టాక్ కూడా చేయించాను. సో నచ్చితే కనుక వెంటనే గ్రాప్ చేసేసుకోండి. Beautiful collections. Parcels కూడా మీకు డిస్పాచ్ అయిన పే చేసిన వెంటనే ఆ రోజే మీకు మీరు ఏ రోజైతే booking చేసుకుంటారో ఆ రోజే మీకు ప్యాకింగ్ కూడా అయిపోతుంది. ఈ 3 డేస్ మాత్రం మనకి ఫెస్టివల్ టైం కదా, కొంచెం బుధవారం నుంచి డిస్పాచెస్ అవుతాయండి. సోమ మంగళ మనకి కొరియర్ సర్వీస్ లేదు, బుధవారం నుంచి డిస్పాచ్ అవుతాయి. మీకు ఐటమ్స్ దొరకాలి ఇన్ టైంలో అనుకుంటే కనుక చక్కగా బుక్ చేసుకోండి, మీకు బుధవారం డిస్పాచెస్ అయిపోతాయి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారి కాసులు వచ్చేసి పగడాల్లో వస్తుందండి. ఇదంతా కూడా మనకి మధ్యలో ఇలా గోల్డ్ షికాయ బాల్స్ వచ్చేస్తాయి. చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చాలా బాగుంటుంది. గోల్డ్ షికాయ బాల్స్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంటుంది. లెంత్ వచ్చేసి మనకి 20 ఇంచెస్ అబోవ్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. Only 650 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 650 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Just for 650 free shipping అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. ఓకే, ఇది పగడాల్లో. అండ్ సేమ్ మనకి బ్లాక్ క్రిస్టల్ డైమండ్స్లో కూడా అవైలబుల్ ఉంది. సో అది కావాలి అనుకుంటే అది బుక్ చేసేసుకోండి. 650 rupees free shipping. Same length same model black crystal diamonds వచ్చేస్తాయి. మధ్యలో కూడా ఇలా మనకి క్రిస్టల్ డైమండ్స్ వస్తాయండి. అండ్ షికాయ గోల్డ్ షికాయ బాల్స్ వచ్చేస్తాయి. లక్ష్మీ అమ్మవారి కాసులు 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Only 650 free shipping. ఇవి రెండు చాలా మంది అడుగుతూనే ఉన్నారు రిపీటెడ్గా. అండ్ తర్వాత వచ్చేసి చిన్న బ్లాక్ బీడ్స్ అండి, మనకి న్యూ మోడల్స్ అనమాట, ఇప్పుడు వస్తున్నాయి కదా.
సో డైలీ పర్పస్ వేసుకోవడానికి మనకి మైక్రో ప్లేటెడ్లోనే ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. ఇది ఒక 2 మోడల్స్ ఉన్నాయండి. ఓకేనా? సో 2 మోడల్స్ కూడా చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ ప్యాటర్న్స్ అండి. డైలీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. సింపుల్గా ఉంటుంది. ఇట్లా మీకు చైన్ అనేది ఇప్పుడు న్యూ మోడల్లా వస్తుంది. గోల్డ్లో కూడా ఇలా బాగా ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ మనకి లెంత్ వచ్చేసి 18 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. చూసుకోవచ్చు. చిన్న సీజెడ్ బాల్ వస్తుంది ఇక్కడ మీకు. చిన్న సీజెడ్ బాల్ వచ్చేసి ఇక్కడ మనకి డిజైనర్ గోల్డ్ బీడ్స్ అండ్ ఇక్కడ మనకి షికాయ గోల్డ్ బీడ్స్ పెద్దవి. అండ్ ఇక్కడ ప్యాటర్న్ ఇక్కడ వచ్చేసి మనకి సపోటా చైన్ ప్యాటర్న్ వస్తుంది. 18 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. Only 350 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. Only for 350, 350 free shipping. చాలా బాగుంటుంది చైన్. అండ్ తర్వాత వచ్చేసి మీకు ఇది ఈ ప్యాటర్న్లోనే కొంచెం మనకి లెంత్ పెరుగుతుంది, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా కాస్కాయ గుండ్లు వచ్చేస్తాయండి. నెక్ పార్ట్ వచ్చేసి కాస్కాయ గుండ్లు వచ్చేస్తాయి. హుక్ వస్తుంది, గోల్డ్ హుక్ వచ్చినట్లుగా ఇలా మనకి ఇలా ఒక చిన్న బాల్తో ఇలా పైకి ఎలివేట్ అవుతూ వస్తుంది అనమాట. గోల్డ్ బీడ్స్ వచ్చేస్తాయి మనకి. సేమ్ మనకి గోల్డ్లో ఉంటాయి కదా కాస్కాయ గుండ్లు, ఆ మోడల్లో ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా వస్తుందండి మనకి బ్లాక్ బీడ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా మనకి బీడ్స్ వచ్చేస్తాయి డిఫరెంట్గా. అండ్ ఇక్కడ సీజెడ్ బాల్ కింద కూడా ఇలా మనకి చిన్న చిన్నవి షికాయ గోల్డ్ బీడ్స్ మువ్వల్ టైప్లో వచ్చేస్తాయి. లెంత్ వచ్చేసి ఇది 20 ఇంచెస్ వస్తుంది. ఇందాక చూపించిందేమో 18 ఇంచెస్ ఉంటుందండి, ఇది 20 ఇంచెస్ ఉంటుంది. ఇది 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేసేయండి. 450 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు అండి. Just for 450 free shipping. Okay, designs అన్నీ కొత్త డిజైన్స్ అండి. ఓకేనా, హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. కొత్త డిజైన్స్ మీద మీకు మంచి ఆఫర్ అనమాట. గుండ్ల చైన్ కోసమైనా తీసుకోవాలి మీరు, అంత బాగుంటుంది అది. 3 స్టెప్ది మనం గోల్డ్లో చేయించుకోవాలంటే 2-3 లక్షలు ఈజీగా అవుతుంది. సేమ్ గోల్డ్ లాగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి 30 ఇంచెస్లో ప్లెయిన్ వస్తుందండి. ఇది ఇలా బ్లాక్ స్టోన్స్తో వస్తుంది అనమాట. బ్లాక్ అండ్ వైట్ స్టోన్స్తో వస్తుంది డాలరు. కింద వచ్చేసి ఇలా మనకి బ్లాక్ డైమండ్స్ హ్యాంగింగ్స్ వస్తాయి. అండ్ చైన్ మనకి గోల్డ్ ప్యాటర్న్ ఉంటుంది కదా, సేమ్ అదే ప్యాటర్న్ అండి. ఇక్కడ గోల్డ్ బీడ్స్ వచ్చేస్తాయి. ఇంకా మిగతాదంతా కూడా ఇలా మనకి లెంత్ వచ్చేసి మనకి 28 ఇంచెస్ వస్తుంది. 30 ఉండదులేండి, 28 ఇంచెస్ వస్తుంది. ఇలా 2 లైన్స్ వచ్చేస్తుంది అనమాట. హుక్ ఇలా ఉంటుంది. ఓకే, 28 ఇంచెస్ వస్తుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. Only 550 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్. 1000 అబవ్ కనుక పర్చేస్ చేసుకున్నట్లయితే మీకు ఆ చైన్ 650 వర్త్ గల చైన్ అనేది ఆఫర్లో ఉంటుంది మీకు. అండ్ నెక్స్ట్ ఇంకా బుట్టలు ఉన్నాయండి. ఈ బుట్టలు చాలామంది అడుగుతూనే ఉన్నారు. సూపర్గా ఉంటాయన్నమాట ఇవి మందిరం బుట్టలు. ఇవి రీస్టాక్ అయ్యాయి. 450 బుట్టలు. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. లక్ష్మీ అమ్మవారు.
ఓకేనా? మీకు ఇందాక 690వి కొత్త మోడల్ అండి. అది నక్షి గోల్డ్ వర్క్, ఇంకా అసలు కార్వింగ్ అయితే చాలా బాగుంటుంది మనం గోల్డ్లో చేయించుకున్నట్లు. ఇది ఒక మోడల్ అనమాట. ఇదేంటంటే గోల్డ్ ప్యాటర్న్ ఉంటుంది, మైక్రో పాలిష్ వస్తుంది. అదేమో నక్షి వర్క్ వస్తుంది, ఇదేమో మనకి మైక్రో పాలిష్లో వస్తుంది. మందిరం వస్తుందండి. మందిరంలో మనకి ఇక్కడ అమ్మవారు అండ్ కింద పింక్ క్రిస్టల్ బీడ్స్. టోటల్ ఇది డిఫరెంట్ ప్యాటర్న్, అది different pattern. Back screw back వచ్చేస్తాయి. Only 450 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. 450 free shipping. Next ఇంకొకటి చూపిస్తాను. మందిరం బుట్టల్లోనే, లక్ష్మీ మందిరం బుట్టల్లోనే చాలా డిజైన్స్ ఉన్నాయి కదా, ఇంకొక డిజైన్ చూపిస్తానండి. ఇదేంటంటే మనకి 350లో వస్తుంది. సింపుల్గా ఉంటుంది. 350లో వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. పైన అమ్మవారు అండ్ ఇక్కడ కూడా మనకి కంప్లీట్గా ఇంకా మనకి ఒక మందిరంలో అమ్మవారిని ప్రతిష్ఠించి ప్లెయిన్గా అట్లా వస్తుంది. అండ్ కింద గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ కూడా డిజైన్ చూడండి, ఫ్లవర్ ప్యాటర్న్ చాలా బాగుంది బుట్ట. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. కింద కూడా మనకి ఇట్లా గోల్డ్ బాల్ వస్తుందండి. లోపల ఉంది గోల్డ్ బాల్, దీనికి వచ్చినట్లుగా ఇక్కడ కింద కూడా ఇక్కడ మనకి గోల్డ్ బాల్ వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ గోల్డ్ బాల్ ఉంటుంది. సో అది తీస్తే అది వచ్చేసింది. 350 రూపీస్ అండి ఇవి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 350 free shipping. 350 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. బుట్టలు మటుకు మామూలుగా లేవండి, చాలా బాగున్నాయి. 350 free shipping. Okay. And తర్వాత 450లో ఈ మోడల్ కూడా రీస్టాక్ అయింది. ఎంత బాగున్నాయోనండి ఇవి. లాస్ట్ టైం అసలు ఎన్ని తెప్పించానో, దాదాపు ఒక 50-60 పీసెస్ సేల్ చేశాను. స్టాక్ దొరకలేదన్నమాట నాకు. 2 మోడల్స్ వచ్చాయి. మల్టీలో ఒక మోడల్ వచ్చింది, అంటే రెండు డిఫరెంట్ మోడల్స్ లేండి. మల్టీలో ఒకటి, రూబీలో ఒకటి. ఇది వచ్చేసి మనకి రూబీ జస్ట్ 450 రూపీస్ బుట్టలు. మైక్రో పాలిష్లో వస్తాయి. ట్రెడిషనల్ లుక్, కంప్లీట్గా గోల్డ్ లాగా ఉంటాయండి రూబీ స్టోన్స్తో. అండ్ కింద కూడా ఇలా మనకి pink crystal beads, gold beads వచ్చేస్తాయి. Sugar gold beads. 450 free shipping. Screw back వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ కూడా క్లియర్గా చూపిస్తున్నానండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. 450 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఇందులోనే ఇంకొక మోడల్ కూడా ఉంది. ఇది వచ్చేసి మల్టీ వస్తుంది. దానికి దీనికి తేడా ఏంటంటే మనకి కొంచెం బుట్ట డిజైన్ తేడా ఉంటుంది. మల్టీ స్టోన్స్తో వస్తుంది అనమాట. ఇలా వస్తుంది మనకి, ఇలా ఆల్టర్నేట్గా. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్ ఉంటుంది. మంచి రీజనబుల్ ప్రైజెస్తో ఉన్నాయి అండ్ ఆఫర్ కూడా ఉంది. సో ఇట్లా చేసుకోండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాలో అవుతూ ఉండండి. Thank you so much అండి. బాయ్.